హాయ్ అండి, welcome to my channel Lavanya kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి కాకరకాయ కారప్పొడి అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఇదైతే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేని. ఇప్పుడు వచ్చేసి వర్షాకాలం కదా, మనకి నోటికి కారం కారంగా తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు ఇలా కాకరకాయ కారప్పొడిని అయితే తయారు చేసుకుని తినండి, చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిదండి, ఎవరైనా తినొచ్చు. షుగర్ ఉన్న వాళ్ళకైతే చాలా చాలా మంచిది. అలాగే మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. అలాగే థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చినందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఇలా నన్ను మీరందరూ సపోర్ట్ చేస్తున్నందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలండి. అలాగే ఇంకా మంచి మంచి రెసిపీస్తో అయితే ఇంకా ముందు ముందు మంచి మంచి రెసిపీస్ అయితే చేసి చూపిస్తానండి. అలాగే మీరు కూడా ఏమైనా రెసిపీస్ అయితే మీరు కామెంట్లో అడిగితే అవి కూడా చేసి చూపిస్తానండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొకసారి మీ అందరికీ thank you so much అండి. అలాగే ఇప్పుడు వచ్చేసి ఇవి కాకరకాయ కారప్పొడి అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు అయితే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కాకరకాయ కారప్పొడి అయితే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఇందులో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని, అలాగే ఒక కప్పు వేరుశనగ గుళ్ళు, ఒక కప్పు వెల్లుల్లిపాయ రేకలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని బాగా వేయించుకోవాలండి. ఇలా అన్నీ వేయించుకున్న తర్వాత వీటిని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుని చల్లారనివ్వాలి. అలాగే అదే కళాయి పెట్టుకుని ఇందులో ఇంకొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. డీప్ ఫ్రై చేసుకోవచ్చు, ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకుని ఇలా ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి కాకరకాయ ముక్కలను అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. వీటిని ఎక్కువ క్వాంటిటీ చేసుకునేలా ఉంటే మీరు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని వీటిని అయితే బాగా వేగనివ్వాలి. ఇప్పుడు నేను వచ్చేసి ఇవి పావు కేజీ తీసుకున్నానండి. అందుకోసం నేనైతే ఎక్కువ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకోకుండా కొంచెం ఆయిల్ వేసుకుని వీటిని బాగా ఇలా వేయించుకుంటున్నాను. ఇలా బాగా వేగిన తర్వాత బాగా వేగాలండి. వీటిని ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలన్నా టైం పడుతుంది. మంటనైతే మీడియంగా పెట్టుకుని ఇవి బాగా వేగనివ్వాలి. మనకి ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవడం వల్ల చేదైతే అస్సలు ఉండవండి. మనం ఇంకా చేదుగా ఉంటాయి అనుకుంటే కనుక పిల్లలు తినరు అనుకుంటే మీరు వీటిని అయితే ఈ ముక్కలను అయితే పసుపు ఉప్పు పెట్టి బాగా పిసికినట్టు ఇలా కలుపుకుంటే వాటర్ వచ్చేస్తుందండి ఇందులోంచి. ఆ వాటర్ తీసేసిన తర్వాత అప్పుడు ఫ్రై చేసుకుంటే ఇంకా అసలు చేదు ఉండదండి. ఇప్పుడైనా కూడా చేదు ఉండదండి. ఒకవేళ మీకు ఇలా ఇష్టం లేకపోతే అలా చేసుకోండి. ఇవైతే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. అలాగే మనం ఎల్లుల్లిపాయ రేకలు వేసాం కదా, అవి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. పచ్చిగా వేసుకున్నా పర్లేదు, తినలేము అనుకుంటే అలా ఫ్రై చేసి కొంచెం ఆయిల్లో అలా కొద్దిగా ఫ్రై చేసుకుంటే కొంచెం బాగుంటాయని. మీకు పచ్చి వేసుకోవాలని ఉంటే పచ్చివే వేసుకోవచ్చండి. పచ్చివైనా కూడా చాలా బాగుంటుంది. ఇవి చూస్తున్నారు కదా, వీటిని అయితే బాగా బ్రౌన్ కలర్ అయితే వచ్చేసాయి. మనం వీటిని అయితే వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకుని చల్లారనివ్వాలి. ఇలా వస్తే సరిపోతాయండి. వీటిని అయితే ఇవైతే వేగిపోయాయి. వేరే ప్లేట్లోకి తీసేసుకుని చల్లారి పెట్టుకుందామండి. ఇవన్నీ మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి అదే కళాయిలో అదే ఆయిల్లో కొంచెం కరివేపాకును కూడా వేసుకుని ఒక కప్పు కరివేపాకును వేసుకుని వేయించుకుని ఇవి కూడా తీసేసుకుందాం. ఇవన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసుకుని ఇందులో వేసి ముందుగా వేయించుకున్న పోపులను అయితే ఇందులో వేసేసుకుందాం. వేసుకుని ముందు ఇవి కొంచెం బరకగా అయితే మిక్సీ పట్టుకోవాలండి, మరీ మెత్తగా కాకుండా. అలాగే ఇందులో కొంచెం పసుపు, ఒక స్పూన్ ఉప్పు, అలాగే ఒక మూడు స్పూన్లు కారం వేసానండి. మీరు సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇంకొంచెం కారం తినాలనుకుంటే ఇంకొంచెం వేసుకుని అయితే ఇది దంచుకోవచ్చండి. కానీ మిక్సీ పడుతున్నాను నేను. మిక్సీలో కొంచెం ఇలా పరకగా ఉండాలండి, మరి మెత్తగా ఉండకూడదు. ఇలా మిక్సీ పట్టిన తర్వాత మనం వేయించుకుని పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టకండి, ఒకసారి ఇలా బరకగా ఉండాలి. అలా ఉంటేనే మనకి కాకరకాయ కారప్పొడి టేస్ట్ బాగుంటుంది.
చూస్తున్నారు కదా, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇదైతే రైస్లోకి, వేడివేడి రైస్లోకి అయితే కొంచెం వేసుకుని ఆయిల్ వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి. ఆయిల్ వేసుకోకుండా తిన్నా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేని. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో చెప్పండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.